నమస్కారం, మను కథలకు స్వాగతం. ఈరోజు మనం సోపతి ఆదివారం అనుబంధంలో ప్రచురించిన కలవని ఊహలు అనే ఒక చక్కటి కథను విందామండి. రచించిన వారు పింగళి భాగ్యలక్ష్మి గారండి. ఇక కథలోకి వెళ్తున్నానండి. సాగర్ గాంధీనగర్ బ్యాంకులో క్లర్కుగా ఉద్యోగం చేస్తున్నాడు. పెళ్ళే 6 ఏళ్ళు దాటినా కూడా ఇవాళో రేపో పెళ్లి చేసుకునే యువకుడిలా ఉంటాడు. పెళ్ళైనా కూడా ఆఫీస్లో చాలామంది ఆడవాళ్ళకి సాగర్ అంటే ఒక విధమైన అభిమానం. కానీ సాగర్కి తన భార్య తప్ప మిగిలిన ఆడవాళ్ళంతా చెల్లెళ్ళు అక్కలతో సమానం. సాగర్కి ఒక చెల్లెలు ఉండేది. ఆమె చాలా అందంగా ఉంటుంది. సాగర్ పంచప్రాణాలు ఆ చెల్లెల మీదే. సాగర్ చెల్లెలు టెలిఫోన్ ఆఫీస్లో పనిచేస్తుండేది. ఒకసారి ఆఫీస్ తరపున పిక్నిక్కి వెళ్ళి ట్రైన్ యాక్సిడెంట్లో చనిపోయింది. అప్పటి నుంచి ప్రతి స్త్రీలోనూ తన చెల్లెల రూపమే కనబడేది. సాగర్ రోజు ఆఫీస్కి వెళ్ళేప్పుడు వేరొక బ్రాంచ్లో పనిచేస్తున్న స్వాతి రోజు ఎదురవుతుండేది. అప్పుడప్పుడు వచ్చేటప్పుడు కూడా ఎదురయ్యేది. బోలెడంత కట్నం ఇచ్చి తండ్రి పెళ్లి చేయలేడని తెలుసుకున్న స్వాతి ఎవరినైనా అందగాడిని ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకుంది. ఐడియా వచ్చిందే తడవుగా రోజు తనకు ఎదురయ్యే అతను ఆమె మదిలో మెదిలాడు. ఎట్లాగైనా ఈరోజు అతను కనపడగానే ఒక చిరునవ్వు నవ్వాలి అనుకుంది. అందుకే ట్రిమ్ముగా తయారయ్యి ఆఫీసుకు బయలుదేరింది. కొద్ది దూరం వచ్చాక అతను ఎదురయ్యాడు. ఎదురు కాగానే అతని వైపు చూసి ఒక చిరునవ్వు నవ్వింది. సాగర్ మటుకు ఎదురుగా ఫుట్పాత్ మీద వాళ్ళ బాస్ కనపడగానే పలకరింపుగా ఒక చిరునవ్వు నవ్వి తన దారిన తాను వెళ్ళాడు. స్వాతి మటుకు అతను తన్నే చూసి నవ్వాడనుకుని ఎంతో సంతోషించింది. ఈరోజు ఎందుకో సాగర్కి తన చెల్లెలు స్వాతి గుర్తుకు రాసాగింది. అప్పుడే తన చెల్లెలు చనిపోయి ఇవాళ్టికి 2 సంవత్సరాలు దాటుతోంది. రోజు తన ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఎదురయ్యే అమ్మాయిలో తన చెల్లెలు స్వాతి పోలికలు కనిపించాయి. ఈరోజు ఆ అమ్మాయి తన వైపు చూస్తూ నవ్వగానే ఒక్కసారి ఆమె వైపు చూశాడు. అచ్చం తన చెల్లెలు స్వాతిలాగా ఉంది. తన చెల్లెలు స్వాతిని ఆమెలో చూసుకోవాలనిపించింది సాగర్కి. స్వాతి సీక్రెట్గా సాగర్ పేరు, ఉద్యోగం మటుకు కనుక్కుంది. మరుసటి రోజు ఎట్లాగైనా ధైర్యం చేసి పలకరించాలి అనుకుంది. రాత్రి పడుకున్నాక కూడా అతనే గుర్తుకు రాసాగాడు. కలత నిద్రతో ఎట్లాగో తెల్లవారింది అనిపించింది. ఆఫీస్కు చక్కగా డ్రెస్ అయి బయలుదేరింది. మామూలుగానే సాగర్ ఎదురయ్యాడు. హలో అండి, నమస్తే అంటూ ఒక్కసారిగా పలకరించేప్పటికీ సాగర్ ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యం నుంచి తేరుకొని నమస్తే అన్నాడు. మీతో కొంచెం మాట్లాడాలి, ఈవినింగ్ రాఘవయ్య పార్కుకి వస్తారా అంటూ ధైర్యం చేసి అడిగింది.
తన చెల్లెలి పోలికలు ఈమెలో ఉండడంతో చనిపోయిన చెల్లెలు మళ్ళీ దగ్గరికి వచ్చిందని సంతోషించి సరే వస్తాను అని చెప్పి వడివడిగా వెళ్ళిపోయాడు. ఇక స్వాతి ఆనందానికి హద్దులు లేవు. ఆఫీసుకు వెళ్ళిందే తడవుగా ఎప్పుడెప్పుడు సాయంత్రం అవుతుందా అని ఎదురు చూడసాగింది. సాయంత్రం రానే వచ్చింది. గంట ముందే పర్మిషన్ తీసుకుని ఆఫీస్ నుంచి బయటపడి ఇంటికి వెళ్ళి నీట్గా రెడీ అయ్యి 5:30 కాగానే ఫ్రెండ్తో కలిసి సినిమాకి వెళ్తున్నానని తండ్రితో చెప్పి బయలుదేరి పార్కుకి వెళ్ళింది. ఎంతసేపు కూర్చున్నా కూడా సాగర్ రాలేదు. అప్పటికే టైం 8 దాటింది. అయినా కూడా సాగర్ రాలేదు. ఇక టైము 9 కావస్తుండటంతో విసిగెత్తి ఇంటికి వచ్చేసింది. వెంటనే సాగర్కి తన అభిప్రాయాన్ని, తను అతని కోసం ఎంతసేపు నిరీక్షించింది అంతా లెటర్ రాసి మన్నాడు ప్రొద్దున్న రేడియో స్టేషన్ దగ్గరలో ఉన్న పోస్ట్ డబ్బాలో వేసింది. సాగర్ తన బాబుకి ఫీవర్ వచ్చి కొద్దిగా హడావుడి చేయడంతో హాస్పిటల్లో చేర్చాల్సి రావడంతో పార్కుకి రాలేకపోయాడు. బ్యాంకుకు కూడా 3 రోజులు సెలవు పెట్టాడు. సాగర్ 2 రోజులు రాకపోవడంతో ప్యూన్ ఆ లెటర్ ఇంటికి తీసుకొచ్చి ఇచ్చాడు. సాగర్ ఆ లెటర్ విప్పి చదవసాగాడు. మొత్తం చదివిన తర్వాత పాపం అమాయకురాలు, నాకు పెళ్ళైనట్లు తెలియదులా ఉంది అనుకొని ఏ కల్మషం లేని సాగర్ ఆ లెటర్ భార్యకు చూపించాడు. ఇద్దరు కొంచెం సేపు నవ్వుకున్నారు లెటర్ చూసుకుని. తను ఏదో తన చెల్లెలు స్వాతిని ఈ స్వాతిలో చూసుకుందామనుకుంటే పెళ్లి చేసుకోమంటూ లెటర్ రాసేప్పటికీ నవ్వాలో ఏడవాలో తెలియక కొంచెం సేపు తికమకపడి చివరికి ఎట్లాగో స్వాతికి లెటర్ రాశాడు. మన్నాడు ఆఫీస్కి వెళ్ళేప్పుడు రాత్రి రాసిన లెటర్ కూడా తీసుకెళ్ళాడు. దారిలో స్వాతి కనబడితే ఇవ్వచ్చని అనుకున్నట్లుగానే రోజు ఎదురయ్యే చోటే ఈరోజు కూడా స్వాతి ఎదురయ్యింది. స్వాతి మటుకు 3 రోజుల తర్వాత మళ్ళీ సాగర్ కనపడేప్పటికీ సంతోషంతో నవ్వు మొహం పెట్టేసింది. కానీ సాగర్ మటుకు కొంచెం సీరియస్గా ఉన్నాడు. ఇక లెటర్ స్వాతి చేతికి అందించి వడివడిగా ముందుకు సాగిపోయాడు. ఇక స్వాతి ఆనందానికి హద్దులు లేవు. ఒక్కసారిగా ఎగిరి గంతేసినంత పనిచేసి గబగబా ఆఫీస్కి వెళ్ళి వెయిటింగ్ రూమ్లో కూర్చుని లెటర్ విప్పి చదవసాగింది. మేడం, మీరెవరో మీ పేరేమిటో కూడా నాకు తెలియవు. మీరు రోజు నాకు దారిలో ఎదురవడం తప్పించి మీ లెటర్ ద్వారా మీ పేరు ఇప్పుడు తెలిసిందనుకోండి. నేను మీ గురించి తెలుసుకోకుండానే నేను మీరు అడగంగానే వస్తానన్న దానికి కారణం నేనొకటి ఊహిస్తే మీరొకటి ఊహించి అప్పుడే ఊహాలోకాల్లో తేలిపోయారు. చనిపోయిన మా చెల్లెలి పోలికలన్నీ మీలో కనిపించాయి. నా పంచప్రాణాలు మా చెల్లెలిపైనే. అటువంటి చెల్లెలు విధి వక్రించి చనిపోవడంతో మళ్ళీ మా చెల్లెల రూపంలో మీరు కనిపించారు. నేనే ఎప్పుడో ఒకప్పుడు మిమ్మల్ని పలకరిద్దామనుకుంటుండగానే మీరే నన్ను పలకరించారు. సగం లెటర్ చదివేటప్పటికే స్వాతి మనసు అదోలా అయిపోయింది. ఎట్లాగో మిగిలిన సగం చదవనారంభించింది.
ఒక చెల్లెలుగా మిమ్మల్ని మా ఇంటికి ఆహ్వానిద్దాం అనుకుంటే మీరేమో పెళ్లి చేసుకోవాలందని లెటర్ రాశారు. అన్నట్టు చెప్పడం మర్చాను, నాకు పెళ్ళయింది, ఒక బాబు కూడా. మా బాబుకి ఫీవర్ వచ్చి కొద్దిగా సీరియస్ కావడంతో ఆ రోజు రాలేకపోయాను. కానీ మీ లెటర్ చూసి మళ్ళీ ఆ ప్రయత్నం విరమించుకున్నాను. మీరు ఎవరినైనా ప్రేమించదలుచుకుంటే ముందు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ కూడా కాస్త తెలుసుకుని మరీ ఇటువంటి విషయాల్లోకి దిగండి. నా చెల్లెలుగా మీరు మా ఇంటికి వస్తానంటే మా ఇంటి తలుపులు ఎప్పుడు మీకోసం తెరిచే ఉంటాయి. ఇక ఉంటాను, మీ అన్నయ్య సాగర్. లెటర్ పూర్తిగా చదివిన స్వాతి కళ్ళు తిరిగి కింద పడినంత పని చేసింది. ఎట్లాగో ఆపుకొని కసిగా లెటర్ని ముక్కలు ముక్కలుగా చించేసింది. ఇక మనసు బాగుండక లీవ్ పెట్టేసి ఇంటికి వెళ్ళిపోయింది. మళ్ళీ స్వాతి ఎప్పుడూ ఆ రూట్లో రాలేదు. కథ సమాప్తం. కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ కామెంట్స్ పెట్టండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.